హాయ్, మేము కొత్తగా ఒక agriculture channel స్టార్ట్ చేస్తున్నాము. ఈ channel ద్వారా వ్యవసాయానికి సంబంధించిన విషయాలు, వాతావరణం, మార్కెట్ రేట్లు, ఇంకా రైతులకు అవసరమయ్యే అనేకమైన విషయాల గురించి వీడియోల ద్వారా తెలియజేస్తూ ఉంటాము. మా channel పేరు ramdev agri solutions. Ramdev అనేది రెండు వేల పద్నాలుగు నుండే మొదలైంది. కర్నూలు, adoni, రాయచూర్ క్యాంపు, సింధనూరు, పొత్తనహల్ ఇంకా చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలకు ramdev అనే పేరు చాలా బాగా పరిచయం. ఈ రెండు వేల ఇరవై ఐదులో ఆన్లైన్లో వీడియోలు చేయడం మొదలు పెడుతున్నాము. ramdev అనే పేరు గనక మీకు ముందే తెలిసినట్టయితే మా ఛానల్లోని వీడియోలను చూస్తూ అప్పుడప్పుడు లైక్ చేస్తూ ఉండండి. అదేవిధంగా ఈ ఛానల్ను మీ వాట్సాప్ గ్రూపులలో షేర్ చేయండి. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారనే విషయాన్ని కామెంట్ చేసి మాకు తెలియచేయండి. ధన్యవాదాలు.